ఎన్నికల సమయంలో కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో రైతులకు ఇచ్చిన అన్ని హామీలను విస్మరించి గత పదమూడు నెలలుగా రైతాంగానికి తీవ్ర అన్యాయం చేస్తోందని ఆరోపిస్తూ భారతీయ జనతా పార్టీ ఆదేశాల మేరకు భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో జగిత్యాల జిల్లా కలెక్టరేట్లో ఏవో కార్యాలయంలో వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా జిల్లా అధ్యక్షుడు kodipalli gopal reddy మాట్లాడుతూ, ఎలాంటి ఆంక్షలు లేకుండా రెండు లక్షల రుణమాఫీని అధికారంలోకి రాగానే అమలు చేస్తామని చెప్పి సంవత్సరం గడుస్తున్నా యాభై శాతం మందికి మాత్రమే రుణమాఫీ చేశారని ఆరోపించారు. raithu bharosa విషయంలో కమిటీల పేరుతో కాలయాపన చేస్తూ ప్రభుత్వం రైతులను వంచనకు గురిచేస్తోందని అన్నారు. రాష్ట్రంలో తాము అధికారంలోకి రాగానే సమగ్ర పంటల బీమా పథకాన్ని రైతులకు అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినా ఇప్పటికీ ఈ బీమా పథకాన్ని అమలు చేయడం లేదని, దానివల్ల రైతులు తీవ్రంగా నష్టపోతున్నారని అన్నారు. రైతు బీమాను కౌలు రైతులకు కూడా వర్తింపజేయాలని డిమాండ్ చేశారు. సన్న వడ్లకే కాకుండా దొడ్డు వడ్లకు కూడా ఐదు వందల బోనస్ ఇవ్వాలని అన్నారు. ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన పథకాన్ని తెలంగాణ రాష్ట్రంలో వెంటనే అమలు చేయాలని డిమాండ్ చేశారు.
ఈరోజు భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా రాష్ట్ర శాఖ పిలుపు మేరకు రైతాంగ సమస్యలపై ఈ రాష్ట్ర ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్లు ఉన్న సందర్భంలో కలెక్టర్ గారికి వినతి పత్రం అందజేయడం జరుగుతుంది. భారతీయ జనతా పార్టీ జగిత్యాల జిల్లా కిసాన్ మోర్చా శాఖ ఆధ్వర్యంలో ఏదైతే గత సంవత్సర కాలంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుతున్నప్పటికీ రైతుల సమస్యలు ఎక్కడ వేసిన గొంగలు అక్కడి విధంగానే ఉన్నాయి. రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రుణాన్ని మాఫీ చేస్తా, మీరు పోయి బ్యాంకులకి వెళ్ళి తీసుకొచ్చుకోరని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చెప్పిర్రు. కానీ ఇప్పటి వరకు యాభై శాతం మంది రైతులకు కూడా ఈ రుణమాఫీ జరగలేదు. చాలామంది రైతులు గ్రామాల్లో ఎక్కడ చూసినా ఇదే డిస్కస్ జరుగుతున్న జరుగుతూ ఉన్నది. ఈ రైతులకు సరిగా రుణమాఫీ చేయలేదు. ఇచ్చిన రైతులకు కూడా వారు తీసుకొచ్చుకునే పరిస్థితులు లేదు. కాబట్టి ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే రుణమాఫీ చేయాలని భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా డిమాండ్ చేస్తుంది. రైతులకు ఏటా పదిహేను వేల రూపాయలు raithu bharosa కింద ఇస్తామని చెప్పిర్రు. మొన్న అనేక సార్లు కమిటీ పేరుతో కాలయాపన చేసి ఒక ఫసల్ ఒక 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 పంటకు సంబంధించి ఇప్పటి వరకు ఇవ్వలేరు. మొన్న ముఖ్యమంత్రి గారు పన్నెండు వేలు ఇస్తాము సంవత్సరానికి, అది ఇరవై ఆరో తేదీ జనవరి అని చెప్పి చెప్తున్నాడు. కానీ దాని మీద ఎలా ఎలాంటి క్లారిటీ లేదు. రైతులంతా అయోమయ స్థితిలో ఉన్నారు. వారు ఏదైతే డబ్బులు పెట్టుబడి కొరకు, వ్యవసాయ పెట్టుబడి కొరకు బయట అప్పులు తీసుకొచ్చి చాలా ఇబ్బంది పడతా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా బీజేపీ డిమాండ్ చేస్తుంది. పదిహేను వేల రూపాయలను ఒక పంటకు ఏడు వేల ఐదు వందల ఎకరానికి ఇవ్వాలని, అది కూడా రైతు కూలీలకు మరియు కౌలు రైతులకు కూడా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కౌలు రైతుల విషయాన్ని ఇప్పటివరకు పట్టించుకున్న పాపాన పోలే. అదేవిధంగా ప్రతి వ్యవసాయ ఉత్పత్తికి బోనస్ ఇస్తామని చెప్పడం జరిగింది. కేవలం సన్న వడ్లకు ఐదు వందల రూపాయలు ఇచ్చి చేతులు దులుపుకుంటున్నా ఉన్నాడు. ఖచ్చితంగా అన్ని పంటలకు కూడా మేము బోనస్ ఇవ్వాలని బీజేపీ డిమాండ్ చేస్తుంది.